అందరికీ నమస్తే ప్రజలారా, welcome to MLR News Telugu. నేను మీ Kothur Ramesh. ముందుగా ప్రతి ఒక్కరు కూడా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో పింఛన్ల పెంపుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అనేకమైనటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. పింఛన్లు పెరగబోతా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లు పెంచేందుకు సిద్ధమవుతా ఉంది. ఆసరా పింఛన్లు అన్నీ కూడా ఇక పెంచుతారు అనే వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. కానీ వాస్తవంగా ఏం జరుగుతుంది అంటే ప్రజలు చాలా మంది కూడా వాళ్ళ కండ్ల ఒత్తులు వేసుకొని మరి పింఛన్ల పెంపు కోసం ఎప్పుడు పింఛన్లు పెరుగుతాయి, మా పింఛన్ పైసలు ఎప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెంచుతుంది అని చెప్పి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే వృద్ధులు కానీ లేకపోతే ఒంటరి మహిళలు కానీ వికలాంగులు కానీ వాళ్ళకు ఇంకొక సోర్స్ ఉండదు. అంటే వేరేదేమన్నా చేద్దాం, వేరే పని చేసుకుందాం, కూలోనాలు చేసుకుంటే ఓ 200 300 వస్తాయి అన్నికే కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పనికోలేరు, ఎందుకంటే వాళ్ళ ఏజ్ ఎక్కువ ఉంటుంది. మరి అటువంటి వాళ్ళు బయటకు వెళ్లకుండా ఏం చేసుకోకుండా ఇంట్లోనే ఉంటూ తింటూ పడుకుంటా ఉంటారు. అదీగాక వాళ్ళు వృద్ధులు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం కూడా కాస్త దగ్గర అంటే పెరిగిన కొద్దీ, వయసు పెరిగిన కొద్దీ ఆసుపత్రికి వెళ్ళాల్సినటువంటి సమయం వస్తూ ఉంటుంది. ప్రతిరోజు కూడా పోవాలి, ఆరోగ్య సమస్యలు వస్తాయి, వృద్ధులందరూ కూడా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక చిన్నపాటి ఏమైనా కూడా రోగాలు వస్తూ ఉంటాయి. సో మరి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇళ్ళల్లో కూడా పైసలు ఇచ్చేటోళ్ళు లేరు. ఇళ్ళల్లో కొడుకులు బిడ్డలు జనరేషన్ మొత్తం మారిపోయింది. బిడ్డలు పెడతలేరు, కొడుకులు పెడతలేరు, ఎవ్వరు పెడతలేరు. ఇప్పుడు వాళ్ళు నమ్ముకున్నది ఒక ప్రభుత్వంలో వస్తున్నటువంటి పింఛన్ పైసలనే. వృద్ధులందరూ కూడా నమ్ముకుంది, వాళ్ళంతా ఆధారపడ్డది ప్రభుత్వం ఇస్తున్నటువంటి పింఛన్ పైసల పైనే. దీనిపైన వచ్చినటువంటి పైసలతోనే ఆ ముసలి వాళ్ళందరూ కూడా బీడీలు తాగడము, ఛాయలు తాగడము, ప్రతి దానికి వాడుకుంటా ఉన్నారు, దానికి దీనికి అని చెప్పి. ఇంకా వేరే సోర్స్ లేదు వాళ్ళకు. ప్రజలు ఎక్కడ పోదామన్నా కూడా వాళ్ళు చేసుకోలేనటువంటి పరిస్థితి, ఏ పని చేసుకోలేనటువంటి పరిస్థితి. సో మరి అటువంటి వాళ్ళకి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పింఛన్లు పెంపు చేస్తామని చెప్పి చెప్పే ప్రయత్నం చేసింది. అప్పట్లో కేసీఆర్ 2016 రూపాయల పింఛను అందరికీ కూడా వృద్ధులకు ఇచ్చే ప్రయత్నం చేశారు. సో దాన్ని 4000 రూపాయలకు పెంచి మీకు మేము ఇస్తాము, మా ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వస్తాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ అప్పట్లో హామీ ఇచ్చింది. సో మరి ఇవాళ హామీ ఎక్కడ పోయింది, రేవంత్ రెడ్డి గారి మాటలు ఎక్కడ పోయినాయి అని చెప్పి మనం అందరం కూడా ప్రశ్నిస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వం ఏమి స్పందించలేదు, ఎక్కడ మాట్లాడలేదు. చాలా రోజుల నుంచి కూడా పింఛన్ల పెంపు కోసం ఎప్పుడు పెంచుతారయ్యా బాబు పింఛన్లు, ఇంకెప్పుడు పెంచుతారు మీరు అంటే ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, వృద్ధులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీ మాట ప్రకారం వాళ్ళు మీకు ఓట్లు వేసిర్రు, గెలిపించారు, మరి మీ మాట ఎందుకు నిలబెట్టుకోవట్లేదు? మాటని ఎందుకు నిలబెట్టుకునే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేకపోతుంది? దీనిపైన మాట్లాడినాం.
దీనిపైన ప్రశ్నించిన ప్రభుత్వాన్ని వీళ్ళంతా కూడా నిలబడి కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ఎవరికైతే మద్దతు ఇస్తా ఉన్నదో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పింఛన్లు పెంపు చేస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీ మనకు పింఛన్లు పెంపు చేసి 4016 రూపాయలు ఇవ్వబోతా ఉంది అని ప్రచారం చేస్తూ ఉన్నారు, ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నారు. సో ఇవాళ ప్రజలు కూడా మా పింఛన్లు మరి నిజంగానే పెంచుతారు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం పెరుగుతున్నాయి కావచ్చు, పింఛన్లు ఎప్పుడు పెంచుతుందో మరి అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. పాపం ఎవరు పింఛన్లు పెరుగుతాయి అని చెప్పినా వాళ్ళు నమ్ముతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఆశ, ఒక ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు పింఛన్ల కోసం. అరే 4000 రూపాయలు వస్తే దేనికి ఒక దానికైతే, గోళీలకో లేకపోతే ఛాయాదానానికి అయితే లేకపోతే నిత్యావసర సరుకులకో దేనికి ఒక దానికైతే. ఎందుకంటే ఇవాళ చాలా మందికి కూడా పింఛన్ల పైనే బతుకుతా ఉన్నారు చాలా మంది కూడా మన రాష్ట్రంలో కొన్ని లక్షల మంది. సో అటువంటి వాళ్ళకి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం పింఛన్లు పెంచేందుకు ఆలస్యం చేస్తుంది. అప్పట్లో నేను చెప్పినా కదా, అప్పట్లో కూడా మాట్లాడిన పింఛన్ల గురించి ప్రతిరోజు కూడా దీనిపైన అనేక సందర్భాల్లో కూడా మాట్లాడుతూ ఉన్నాము. పింఛన్ల పెంపు ఎక్కడ పోయింది, ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాటనే కదా ఎందుకు నెరవేర్చలేకపోతుంది, రేవంత్ రెడ్డి గారే కదా చెప్పింది. మరి వికలాంగులకు 6000 రూపాయలు అన్నాడు, వికలాంగులు వేరే ఏమైనా పని చేసుకుంటారా? పోయి చేసుకోవడానికి ఉండదు. ఎవరో అక్కడ ఒక్కొక్కరు చేసుకుంటారు కావచ్చు, కానీ మిగతా చాలా మంది మాత్రం ఏ పని చేసుకోవడానికి వీలు ఉండదు వికలాంగులు. సో అటువంటి వాళ్లకు వేరే సోర్స్ లేనప్పుడు వాళ్ళకి 6000 రూపాయలు చేస్తామని చెప్పినప్పుడు వికలాంగులను కూడా మీకు ఎట్లా మోసం చేయబుద్ధి అవుతుంది, వృద్ధులకు కూడా ఎట్లా మోసం చేయబుద్ధి అవుతుంది, మహిళలకు కూడా ఎట్లా మోసం చేయబుద్ధి అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి? మీరు ఇచ్చిన మాటనే కదా అది, మీరు ఇచ్చినటువంటి మాటని ఎందుకు నెరవేర్చలేకపోతా ఉంది ప్రభుత్వం అని చెప్పి ప్రశ్నిస్తే ఏ మాత్రం కూడా స్పందన లేదు. సో ఇవాళ సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తుంది, పింఛన్లు పెరగబోతా ఉన్నాయి, పింఛన్లు పెరిగితే ప్రజలందరికీ కూడా నిజంగానే బాగుంటుంది, మేము సంతోషిస్తాం. ఎందుకంటే ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తూ ఉంటే మేమెందుకు ఇక్కడ వచ్చి ఏదో చేయాల్సినటువంటి అవసరం ఉండదు కదా. ప్రజలకు నిజంగా మేలు జరిగితే, ప్రజలకు ఇచ్చినటువంటి నా మాట నెరవేరిస్తే మేము సంతోషిస్తాము, వాళ్ళు కూడా సంతోషిస్తారు. అంటే వాళ్ళ కుటుంబాలు బాగుంటే మేము ఇక్కడికి వచ్చి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉండదు కదా. ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట నెరవేర్చుకుంటే మేము ఇక్కడికి వచ్చి ఎందుకు మాట్లాడతాం? ప్రజల కోసం ఇవాళ మొత్తం పింఛన్ల కోసం అనేక వీడియోలు కూడా చేసిన నేను గతంలో. సో మరి ప్రభుత్వం మాత్రం ఎక్కడ స్పందించలేదు. ఇప్పుడైతే పింఛన్లు పెంచుతుర్రు అనే వార్తలు వస్తున్నాయి. సో ఇవాళ ఆ వార్తలను చూసి చాలా మంది వృద్ధులు, మహిళలు, వికలాంగులు వాళ్ళందరూ కూడా ఈ దుర్మార్గులు చేస్తున్నటువంటి వార్తలు ఏవైతే ఉంటే వాటిని నమ్మి మోసపోతా ఉన్నారు. అరే నిజంగా పెరుగుతా ఉన్నాయని చెప్పేసి వాళ్ళ వలలో పడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పింఛన్ల పెంపుకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏమాత్రం ఒక ఆలోచన చేయనట్టుగానే ఉన్నది. అంటే గతంలో కొన్ని వార్తలు వచ్చినాయి, పింఛన్లు పెంచేందుకు తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో మొత్తం కూడా మీటింగ్ అవుతా ఉంది, మొత్తం సమావేశం అయిపోయారు, పింఛన్లు పెంచుతారు, పింఛన్లు పెంచి 4000 రూపాయలే ఇస్తారు వృద్ధులందరికీ పింఛన్ అని చెప్పి గతంలో వార్తలు వచ్చినాయి, గతంలో చర్చలు కూడా నడిచినాయి. బట్ అప్పట్లో కూడా మనం మాట్లాడుకున్నాం. కానీ ప్రభుత్వం ఇప్పటికీ అధికారికంగా లేదు కదా ప్రకటన. చర్చలు నడుస్తున్నాయి, అన్ని జరుగుతూ ఉన్నాయి. చర్చలు నడిచిన తర్వాత వాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు, అన్ని పోతా ఉన్నాయి. కానీ వాళ్ళు బయటకు వచ్చి ఒక మీడియా ముందుకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి పింఛన్లు పెంచుతా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారిక ప్రకటన చేస్తూ ఉందని చెప్పి ఏమైనా చేస్తా ఉన్నారా? ఏం చేయట్లేదు. ఏదో అక్కడక్కడ ఊస అక్కడిక్కడ తుస్సు తుస్సు వార్తలు చదువుతూ ఉన్నారు, పోతా ఉన్నారు.
కొంతమంది ఏదో ఒకటి సోషల్ మీడియాలో పెట్టాలి, సోషల్ మీడియాలో పెడితే నమ్ముతారు ప్రజలు అని చెప్పి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఫేక్ న్యూస్ పెట్టి ప్రజలని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఆ దాని వల్లనే ఇవాళ పింఛన్లు పెంపు అనేది జరగట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం దీనిపైన ఒక ఆలోచనలో ఉన్నట్టుగా కనబడుతుంది, కానీ అధికారిక ప్రకటన కావాలి కదా మనకు. అది ఆలోచన ఉన్నా సమావేశమైనా వాళ్ళతో మనకు సంబంధం లేదు, మనకు పింఛన్లు పెరగాలి. సో దీనిపైన ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది వాళ్ళకు వదిలేస్తాం. పింఛన్లు ఎప్పుడు పెంచుతారు అనేది ప్రజలకు కావాలి. ఇచ్చినటువంటి మాట ఎప్పుడు నిలబెట్టుకుంటారు అనేది వాళ్ళ పింఛన్దారులు, వృద్ధులు, మహిళలు, వికలాంగులు వాళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. మా ఆసరా పింఛన్లని ప్రభుత్వం ఎప్పుడు పెంపు చేస్తుంది, మా పింఛన్లను ఇంకెప్పుడు పెంపు చేసి మా ఖాతా లోపల 4,000 రూపాయలను ఎప్పుడు జమ చేస్తుంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారేమో ఆయన ఏమన్నా అంటే ఢిల్లీకి పోతే దొంగలు లెక్క చూస్తూ ఉన్నారు, అక్కడ పోతే దొంగలు లెక్క చూస్తూ ఉన్నారు అని చెప్పి ఆయన మాట్లాడతాడు. కానీ మళ్ళీ మెస్సీతోని 150 కోట్ల రూపాయలు పెట్టి ఆయనతో ఆటలాడడానికి వస్తుంది. నాకు 150 కోట్ల రూపాయలు పెట్టి ఆయనతో ఆటలాడడానికి వస్తుంది. తర్వాత గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి దానికి 300 కోట్ల రూపాయలు పెట్టినకి వస్తుంది. ఇవాళ ఆయన ఏదైతే మెస్సీతో ఆడినటువంటి ఆట ఉన్నదో దాన్ని నేర్చుకోవడానికి ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసుకున్నాడు, దానికి 5 కోట్ల రూపాయలు అయినాయి. సో ఇవన్నిటికీ కోట్ల కోట్ల రూపాయలు ప్రజల డబ్బుని దుర్వినియోగం చేయొచ్చు, ప్రజల డబ్బుని వాడుకోవచ్చు, మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, ఖర్చు పెట్టుకోవచ్చు. సో ఇవాళ పింఛన్దారులకు, తెలంగాణ ప్రజలకు వాళ్ళ సొమ్ముని వాళ్ళకి ఇవ్వడానికి మీకు ఏంటి నొప్పి? వాళ్ళ సొమ్మే కదా, వృద్ధులకే కదా ఇవ్వాల్సింది, వాళ్ళే కదా మనకు ఓట్లేసింది. రాష్ట్రం అంటే ఎవరు? ప్రజలే కదా. మరి వృద్ధులు, వికలాంగులు, మహిళలు వాళ్ళందరూ కూడా ఇంత మొత్తుకుంటా ఉంటే, ఇంత ఎదురు చూస్తూ ఉంటే, కళ్ళలో ఒత్తులేసుకొని మరి మా ఆసరా పింఛన్లను పెంపు చేయండి చేయండి అని చెప్పేసి మొరబెట్టుకుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకు మొద్దు నిద్రపోతా ఉంది? ఇప్పటికైనా స్పందించండి, ఇచ్చిన మాట నెరవేర్చుకోండి. అరే 4,000 రూపాయలు ఇస్తాం ఇస్తామని చెప్పి అప్పట్లో రేవంత్ రెడ్డి గారు అయితే 100 రోజులలోనే చేస్తా అని చెప్పి చెప్పిండు. 100 రోజులు ఎక్కడ పోయిందో, సంవత్సరం ఎక్కడ పోయిందో, 2 సంవత్సరాలు ఎక్కడ పోయిందో, ఇప్పుడు మళ్ళీ 2.5 సంవత్సరాలు అవుతా ఉంది. అంటే ఇంకెన్ని రోజులు కావాలి మీకు? అంటే మళ్ళీ ఎన్నికలు వచ్చిన తర్వాత పింఛన్లు పెంపు చేస్తారా? అరే పెంచండి అయ్యా పెంచండి అయ్యా అని చెప్తా ఉంటే ప్రభుత్వానికి ఇంకా ఏదో ప్రజలంతా కూడా చాలా రోజుల నుంచి కూడా అరే పెంచండి, ఏమైంది పింఛన్ల పెంపు ఏమైంది, ఎందుకు పెంచట్లేదు, దేని గురించి పెంచట్లేదు, ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదంటాడు. ఏమన్నా అంటే బడ్జెట్ లేనప్పుడు నువ్వు వృధా ఖర్చు ఎట్లా చేస్తావు? రేవంత్ రెడ్డి సారు మీరు మెస్సీతో 150 కోట్ల రూపాయల ఆ గేమ్ అవసరం? అది దేనికోసం? అది ప్రజలకు ఆ 150 కోట్లు ఇస్తే ఇవాళ వృద్ధులకు చాలా మందికి ఆసరా పింఛన్లు వస్తుండే కదా, ఎంతో కొంత పెరుగుతుండే కదా. మరి దానిపైన ఎందుకు మీరు ఇవాళ చేయలేకపోతా ఉన్నారు? ఎందుకు పింఛన్లు పెంపు చేసి వాళ్ళకి ఇవ్వలేకపోతా ఉన్నారు? ఇవాళ వాళ్ళంతా ఇబ్బందులు పడతా ఉన్నారు, వృద్ధులు, మహిళలు, వికలాంగులు, వాళ్ళకు వేరే సోర్స్ లేదు. అర్థం చేసుకోండి నేను చెప్పేది. వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, మహిళలు, ఒంటరి మహిళలు కానీ ఎక్కడ కూడా వేరే వేరే సోర్స్ ఉండదు.
వికలాంగులు ఏం పని చేసుకుంటారు? వృద్ధులు ఏం పని చేసుకుంటారు? 70-80 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు వేరే పని చేసుకుంటారా? సరే పోని వాళ్ళ ఇంట్లో వాళ్ళ బిడ్డలు వాళ్ళ కొడుకులు పెడతారంటే అట్లా కూడా లేదు సమాజం. మన తల్లిదండ్రుల ఆస్తులు మన పేరు మీదకి వచ్చుడుతోనే వాళ్ళు మనకు బరువు అయిపోతారు, వాళ్ళు మనకు ఇష్టం ఉండరు, వాళ్ళకు ఫుడ్ పెట్టి దండగా అనుకుంటారు, తిండి పెట్టడం వేస్ట్ అనుకుంటారు. సో వాళ్ళని బయటకు పంపించేస్తా ఉన్నారు. తల్లిదండ్రుల ఆస్తులు కొడుకుల పేరు మీదకి బిడ్డల పేరు మీదకి అవ్వడంతోనే ఆ క్షణంతోనే వాళ్ళని బయటకు పంపించేస్తా ఉన్నారు. వృద్ధాశ్రమంలో జైన్ చేస్తా ఉన్నారు, రోడ్డుల పైన వదిలేసిపోతా ఉన్నారు. ఇట్లా చాలా జరుగుతూ ఉన్నాయి. అంటే అందరూ అని చెప్పను, కానీ జరుగుతూ ఉన్నాయి, చాలా జరుగుతూ ఉన్నాయి సంఘటనలు. సో మరి ప్రభుత్వం పైన ఇవాళ వాళ్ళు ఆధారపడ్డరు. వాళ్ళదే కదా ప్రభుత్వము, మనదే కదా అంతా, ప్రజల సొమ్మే కదా అది. ప్రజల సొమ్ముని ఆ వృద్ధులకు పింఛన్లు పెంపు చేయడానికి ఎందుకు మీరు వాడట్లేదు? మీరు ఆటలు ఆడడానికి ఎందుకు వాడుతూ ఉన్నారు కోట్ల కోట్ల రూపాయలు? ఆ మెస్సీతో 150 కోట్లు ఎందుకు ఆడారు? దానివల్ల ఒరిగింది ఏంది? ఎక్కడికి పోయింది రాష్ట్రం? ఎక్కడ నంబర్ 1 అయిందా? మొత్తం దేశాలకు ఆదర్శంగా నిలిచిందా తెలంగాణ రాష్ట్రము? ఆ గల్లీలకు రండి ఒకసారి, ఆ ప్రాంతాలలో పోయి గల్లీలలో తిరుగుండి, గ్రామ పంచాయతీలలో పోయి గ్రామాలలో ఒకసారి తిరుగుండి, ఆ రోడ్లలో తిరుగుండి, ఆ మోరీలలో తిరుగుండి, ఆ చెత్తలో చూడండి ఒకసారి. మొత్తం దారుణంగా ఉంది మొత్తం ఎక్కడికక్కడ. అవి జరిగాయి. సో మరి పింఛన్లు పెంపు ఏమైందయ్యా, ఎప్పుడు వేస్తావయ్యా అని చెప్పేసి మాట్లాడితే మా దగ్గర బడ్జెట్ లేదంటాడు. మరి మిగతా వాటికి ఎట్లుంటుంది బడ్జెట్? ప్రజాధనాన్ని మొత్తం కూడా ఎందుకు దుర్వినియోగం చేస్తుంది ప్రభుత్వం? అసలు ఆసరా పింఛన్లు పెంపు చేసే ఆలోచన ఉన్నదా లేదా మీకు? ఎప్పుడు పెంపు చేస్తారో చెప్పండి. ఇచ్చిన మాటనే కదా, మీరు ఇచ్చిందే కదా. 100 రోజులలో చేస్తామని చెప్పేసి మీరే చెప్పారు కదా. మరి ఇంకిత జ్ఞానం లేదా? 100 రోజులలో చేయాలనే ఒక ఆలోచన లేదా మీకు? మీ ప్రభుత్వానికి ఆలోచన లేదా? ఇవాళ 2.5 సంవత్సరాలు అయితే ఉంది, ఇంకా ఎప్పుడు పెంచుతారు ఆసరా పింఛన్లు? అసలు ఇస్తారా ఇయ్యరా? ఎన్నికలు వచ్చినప్పుడు వేసి ఏదో మళ్ళీ ఓట్లు వేయించుకోవడానికి ఎన్నికల ముందు పెంచుతారా ఆసరా పింఛన్లు? ఇవాళ చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు మొత్తం కూడా అరే పెంచండి పెంచండి అని చెప్పేసి వాళ్ళంతా అనేక సందర్భాలు కూడా చెప్తా ఉన్నారు ప్రభుత్వానికి. బట్ అయినా కూడా ప్రభుత్వం ఇంకా మొద్దు నిద్ర వీడకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎట్లా? మీకు ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలను అయితే నమ్మకండి. పింఛన్ల పెంపు జరగాలి అని చెప్పి 100కు 200% మేము కోరుకుంటా ఉన్నాం. మా MLR News Telugu వేదిక ద్వారా మా ప్రజల తరపున, మా వృద్ధుల తరపున, వికలాంగుల తరపున, అందరి తరపున కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. దయచేసి ముఖ్యమంత్రి గారు ఆ పింఛన్ల పెంపు చేయండి, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. దయచేసి వీళ్ళంతా ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళ కష్టాలను తీర్చే ప్రయత్నం చేయండి, వాళ్ళకు ఆసరగా అండగా ఉండే ప్రయత్నం చేయండి. వాళ్ళంతా కూడా మీ ప్రభుత్వం పైన నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పైన చాలా మంది కూడా, ఒకరిద్దరని కాదు, వృద్ధులు కానీ, మహిళలు కానీ, వికలాంగులు కానీ ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన నమ్మకం పెట్టుకున్నారు తప్ప ఇంకొకరి పైన నమ్మకం పెట్టుకోలేరు. ఎందుకంటే మీకు అధికారంలోకి తీసుకొని వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళే కాబట్టి, అధికారంలో తీసుకొని వచ్చిన తర్వాత మీరు చేస్తామని చెప్పి చెప్పినారు కాబట్టి ఆ మాట నిలబెట్టుకోండి అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు. ఆ మాట నిలబెట్టుకోండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం వాళ్ళందరి తరఫున. పింఛన్లు పెంపు చేయండి దయచేసి, వాళ్ళందరినీ ఆదుకోండి, వృద్ధులందరినీ ఆదుకోండి, వికలాంగులను ఆదుకోండి, వాళ్ళని గుర్తించండి.
ఇది మీరు ప్రభుత్వం చేస్తే బాగుంటుందని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, మీ గ్రామంలో, మీ గల్లీలో, మీ బస్తీలో ఎక్కడ ఏం జరుగుతుంది, ఎటువంటి సమస్యలు ఏర్పడతా ఉన్నాయి, ఎటువంటి అన్యాయం జరుగుతుంది, ప్రతిదీ కూడా మన దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. కింద ఉన్నటువంటి వాట్సాప్ నంబర్కి మీకు జరిగినటువంటి అన్యాయం ఏమున్నా కూడా ఒక వీడియో తీసి మీరు స్కూల్ విద్యార్థులైనా, రైతులైనా, లేకపోతే కార్మికులైనా ఎవరైనా కూడా మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఒక వీడియో తీసి దాంట్లో కింద ఒక టెక్స్ట్ రాసి వాట్సాప్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నారు, ఏ గ్రామము, ఏందనేది తప్పకుండా మెన్షన్ చేసి పెట్టండి. ఖచ్చితంగా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీకు ఒకవేళ మీకు అన్యాయం జరిగితే, నిజంగా మీకు అన్యాయం జరిగితే తప్పకుండా మీ అందరి తరఫున ఈ కొత్తూరు రమేష్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నం చేస్తాడు. మీ అందరి గొంతు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాడు. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతా ఉన్నాయి అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు అందరూ కూడా వేచి ఉండండి. అదేవిధంగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు అండగా ఉంటారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ కొత్తూరు రమేష్. ధన్యవాదాలు మిత్రులారా.